Good evening to all. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. ఈరోజు నా ఈవినింగ్ రొటీన్ షేర్ చేద్దాం అనుకున్నా. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో పోస్ట్ చేయక అని చెప్పేసి ఈరోజు అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తా. ఈవినింగ్ 6 అవుతుంది. పాప ఇందాక 5 టు 6 వరకు అయితే పడుకుంది. తొందర తొందరగా ఇల్లు వాకిలు ఊడ్చుకొని బాసన తోమేసిన. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టిన. అప్పటికే 6 అవుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అన్నం పొయ్యి మీద పెట్టిన. ఇంకా కర్రీ పొద్దున వండిన చిక్కుడుకాయ కర్రీ ఉంది కొంచెం. ఇంకా దానికి తోడు పచ్చి పులుసు చేసి ఇంకా పకోడీ చేద్దాం అనుకుంటున్నా. చిన్నోడు ఇంకా పాలు తాగలేదు, ఎందుకంటే ఇట్లానే మా చిన్నాయన కేక్ తెచ్చిచ్చిండు, వాళ్ళ బాబాయ్ కేక్ తెచ్చిస్తే తిన్నాడు. ఇక పాలు అయితే పోయలేదు. ఇప్పుడు ఇక పాలు పోసి తాగిపించినాక అన్నం తర్వాత ఇక 7, 8కి అట్లా తినిపిస్తా. మా పాప అయితే ఆడుకుంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, నేను అన్నం అయితే పొయ్యి మీద పెట్టిన, అన్నం కాలేదు ఇంకా. పచ్చి పులుసు చేయాలి, పకోడీ చేయాలి అంచులకి. చిక్కుడుకాయ కూర అయితే నాకైతుంది. ఇంకా నేనే తినాలని ఏం లేదు, ఎవరమైనా తింటాం. నా బంగారు తల్లి ఎట్లా ఆడుకుంటుందో చూడండి. ఇల్లు అయితే మెస్సీ మెస్సీ పిల్లలతోటి. ఫ్యాన్ని మంచిగా చూస్తుంది, ఫ్యాన్ తిరుగుతూ ఉంటే పొట్టిగా పుట్టుగా అంటే నవ్వుతూనే ఉంటుంది. బంగారి అబ్బో బంగారు తల్లే ఎంత బాగా నవ్వుతుంది తెలుసా, అసలు మస్తు అనిపిస్తుంది నాకైతే, అనగానే నవ్వుతుంది. ఇక్కడ మా పొట్టోడైతే టీవీ చూస్తుండు. ఓర్ని, నాకు గ్యాస్ తోటి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అన్నం పొయ్యి మీద పెట్టినాక విత్ ఇన్ స్పాట్ 5 మినిట్స్లోనే అన్నం అయిపోతుంది. ఇంకా నేను ఈ అన్నం అంతా వంగిపోయి గ్యాస్ అంతా ఖరాబ్ చేస్తుంది ఎంత మంచిగా క్లీన్ చేసినా. చిన్నోడైతే పాలు తాగుతాడేమో అడుగుతా, చూసేయండి. నానే పాలు పోయాలా? పాలు పాలు పోయాలా? పాలు పాలు పోయాలా? తాగుతావా? పాలు తాగుతావా? ఆమె తింటావా? ఏంది చెప్పు ఇక్కడ. ఏం కావాలి? పాలా ఆమా? నేను పెడతా కానీ నువ్వు చెప్పు నాకు ఆన్సర్. పాలా ఆమా? పాలా? పాలు పోయాలా? ఆ అంటావు, మూగోనువా? మూగోనువా? మాటలు రావా నీకు? ఏం పేరు నీ పేరు? జ్ఞాన్ స్కూల్ పోయిండా? ఏం పేరు నీ పేరు అని అడిగిండు. స్కూల్ పోయిండు. అన్నయ్య అనాలి. ఏం పేరు నీ పేరు? ఏ ఏం పేరు చెప్పు. త్రిశాంక్. ఏ ఊరు మీది? ఏ ఊరు? పోయింది ఇక సంక నాకు.
డోర్ అయితే బయటకు వెళ్ళి పెడతా. ఈ క్లిప్స్ తెచ్చి కంప్లీట్ 2 ఇయర్స్. మా చిన్నోడు పుట్టినప్పుడు లంగోట్లకి తెచ్చిండు మా వారు. పట్టు. ఇప్పుడు మా పాప కూడా పుట్టింది. అంటే 2023 జూలై 26 కాడ వీడు పుట్టింది. పుట్టినాక వీడి ఎమ్మటే వీడికి తీసుకొచ్చినాం కదా హాస్పిటల్ నుంచి. హాస్పిటల్ నుంచి తీసుకొచ్చినాక మా అమ్మ అవి పిండేసి పైన ఎండేస్తే అప్పుడు మాకు చుట్టూ రైలింగ్ లేక అన్నీ ఇట్లా కొట్టుకుపోతుంటుండే, గాలి ఎక్కువ వచ్చి. అట్లా అని చెప్పేసి క్లిప్స్ అంటే వీళ్ళ డాడీ అయితే తెచ్చిండు. ఇప్పటికీ కంప్లీట్ 2 ఇయర్స్ అవుతుంది, ఒక్క క్లిప్ కూడా మిస్ కాలే. ఏదైనా ఇంట్లో ఆడవాళ్ళదే ఉంటుంది, మనం ఎంత జాగ్రత్త పెట్టుకుంటే అంత జాగ్రత్త ఉంటాయి. చూడండి, 12 క్లిప్స్ అప్పుడు 100 రూపీస్కే ఏమో తెచ్చిండు, మంచి క్వాలిటీ. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12కి 12 ఉన్నాయి. అట్లుంటుంది. మనం పొదుపు చేసుకునే దాన్ని బట్టి మన సంసారం అయితే ఆగొస్తుంది. నేనైతే చాలా లిమిట్గా యూజ్ చేస్తా ఏదైనా. అబ్బో ఇదో పెద్ద గొప్ప అనుకుంటుండొచ్చు, బట్ 2 ఇయర్స్ అవుతుంది కదా, నేనే కదా నా చేతులతోటి మెయింటైన్ చేసిన అనిపిస్తుంది. అంటే బిల్డింగ్ పైకి తీసుకుపోయేటప్పుడు ఈ డబ్బా తీసుకుపోతా, పెడతా, మళ్ళీ డబ్బా ఎమ్మటే పట్టుకొస్తా, మళ్ళీ రిటర్న్లో. ఈ మర్చిపోయినా కూడా ఇక నా తాడికి పెట్టుకొని తీసుకొని వస్తా క్లిప్పులు అయితే. ఆడనే పైన అయితే పెట్టా, ఇక ఎండకి ఎండిపోయి మొత్తం ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి అట్లా చేస్తాను నేనైతే. ఇక వీడు ఏమో తిండు రిమోట్ తోటి మంకి పెట్టవా అంట. నేను ఒక విధంగా చెప్పాలంటే ఇప్పటికాలం మనిషిని కాదనిపిస్తుంది కొన్ని కొన్ని చేసేదాన్ని బట్టి. మా చిన్నోడికి అయితే మస్తు తెలివి ఎక్కువ అవుతుంది. వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు మా ఇంటికి గట్ సైడ్ ఉంటుంది రఘు అని. ఆయన బండి పోగానే వాళ్ళ ఇంటి దాకా పోయిండు. ఇల్లాక జస్ట్ అక్కడ ఒక 2-3 అడుగులు దూరంలో షాప్ ఉంటుంది, ఆ షాప్ దాకా పోయిండు. నాకైతే చిన్న భయం కాలేదు. వేస్ట్ ఫెలో. నీ చింతపండు అయితే డాడీ రాని ఏది పెట్టాలి చూడు, టీవీకాయ చూడు. ఇంకో ఇయ్యో ఇవి చూస్తాడు ఈయన మంకీలయి యాడ్స్. పిచ్చా నీకు? పిచ్చా? ఏం చూపించాలి? ఏం చూపించాలి? ఏం చేస్తున్నావు నువ్వు? పిచ్చి నాటకాలు ఆడుతున్నావు. నేను డోర్ వేసి బయట వేస్తా, బయట వేస్తా, డోర్ పెడతా. ఏం చూపించాలి? అగ్గో వచ్చింది చూడు. ఇగో ఇవి చూస్తాడు అన్ని పిచ్చి, దాంట్లోనే మునుగుతాడు. నడు చైర్లో కూర్చుంటాడు. ఇక ఆ బండిని ఖరాబ్ చేసిండు, ఆ టైర్ పోగొట్టిండు. పాలు పోస్తున్నా. చుక్రీ చుక్రీ, మా బంగారు తల్లి చూడరు ఎంత ముద్దుగా నవ్వుతుంది. ఇటు చూడు, ఇటు చూడు మమ్మీగా. నియా నియా, శ్రీయు శ్రీయు. ఓవ్వో, నీకు ఆ పేరు నచ్చిందా తల్లి?
ఎంతైనా నువ్వు నా బిడ్డవే, క్వీనువే. నా కొడుకు టీవీ కాడ వేసేసరికి రచ్చ రచ్చ అయింది అన్నం. నాకైతే ఈ చేత వేయాలంటే అక్కడ చిన్నోన్ని ఆమెను ఒక దగ్గర ఇడిచి పెడితే నిన్ననే గొంతులో గజ్జేసిండు, జస్ట్ మిస్. చూసుకున్నా కాబట్టి సరిపోయింది, లేదంటే నేను చచ్చేదాన్ని ఈ పాటికి. అట్లా ఇద్దరిని చూసుకునేసరికి నా అన్నం అయితే చూడు రచ్చ రచ్చ, ఒక దగ్గర పెట్టలేను. అట్లని చెప్పేసి ఆడికి ఈడికి తిరిగేసరికి టైం అవుతుంది. మా పిల్లి ఏందో ఇగో నిన్ననే పెట్టింది మా చిన్న ఆయన, నిన్న వచ్చింది. మొత్తం రోజు మా ఇంటికే వస్తుంది. పిల్లికి కూడా మా ఇల్లు నచ్చింది, మనుషులకే కాదు. ఇప్పుడు పాలు పోయాలి, ఈ అన్నం వండి పచ్చి పులుసు చేసి పకోడీ చేయాలి. ఇక వాళ్ళు వచ్చినాకనే పకోడీ చేస్తా, ఎందుకంటే ఇక నేను అన్నం తిని చిక్కుడుకాయ కూర తినేస్తే అయిపోతుంది. ఎందుకంటే పిల్లల్ని పట్టుకోవాలి కదా, ఒకరు ఆమెను ఎత్తుకుంటారు, ఒకరు ఆమె ఆయనను చూసుకుంటారు. ఇంకా నేను వంట దగ్గర ఉంటే సరిపోతుంది. కాగేసరికి అన్నం కూడా అయింది. ఇక నా బిడ్డ ఏడుస్తుంది, పాలు కాగేసరికి అన్నం అయిపోయింది. అన్నం ఏంది ఇట్లా పచ్చగా ఉంది అనుకుంటారు కదా, మొన్న నాకు వడి బియ్యం పోసిర్రు కదా, అదే అనమాట ఆ బియ్యం. ఇప్పుడు పాలైతే పోస్తున్నా. నా బిడ్డ ఏడుస్తుంది. ఇప్పుడు ఆమెను ఎత్తుకోవాలి, ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలి, ఆయనకు పాలు తాపియాలి, నేను తాగాలి. పెద్ద పెద్ద టాస్క్లే ఉంటాయి పెళ్లి చేసుకుంటే. ఏమో ఇంట్లో మీగడ ఉంది, దీన్ని ఎందుకు వేస్ట్ చేయాలి, ఇప్పుడు తినేసేయాలి. ఇంతమందికి ఇష్టం మీగడ, నాకైతే మస్తు ఇష్టం. వాళ్ళ చెల్లి ఏడుస్తుంటే వాడు చూడండి, అంట చూపిస్తా చూడండి. ఓన్ తల్లి, ఊకో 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 ఊకో. తాయి పోసిందిరా, అందుకే ఏడుస్తుంది. ఇదన్నమాట నా పరిస్థితి. ఇగో ఈమెను ఇట్లా పడుకోబెట్టి ఇంకోటి ఎందుకు ఈపు చింతపండు చేస్తాను, నువ్వు రోజు ఇదే కత్తలు పడుతున్నావు, ఒకటి తీసినాక ఇంకోటి అంటావు ఏదైనా. ఏ ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు రా నువ్వు, పో నువ్వు, నీకొద్దు పాలొద్దు ఏముంది పో, నేను ఒక్కదాన్ని తాగుతా, బాయ్. నేను చెల్లమ్మ తాగుతా. మా పొట్టోడు చూడండి, చక్కెరలు చక్రాలు. ఇంకా ఈ లోపే కొద్దిసేపు మా అమ్మోళ్ళకి ఫోన్ చేసి మాట్లాడతా వీడియో కాల్. అన్నం అయితే ఉమ్మగిలుతుంది. ఇక ఇంకా రెండు పనులు ఉన్నాయి, ఈయనకి అన్నం తినిపించాలి, పకోడీ చేయాలి, పచ్చి పులుసు చేయాలి. కూసో కూసో నువ్వు ఫస్ట్, సీ డౌన్. నీవు ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ చెప్పిన మాట వినకపోతేనే నేను బయటేసి డోర్ పెడతా. పో నడు, అడిగో అడిగో పెడతా డోరు. ఒక్క బిస్కెట్ ప్యాకెట్ హాఫ్ హాఫ్ తింటాం, ఎందుకంటే ఫుల్ తింటే మళ్ళీ అన్నం తినడు అని చెప్పేసి.
తింటావారా లడ్డోడా? లడ్డోడా, తినిపియొద్దు చెల్లెమ్మకు. స్టమక్ ఏది? నీ ఐస్ అవన్నీ ఉన్నాయి కానీ నీ ఐస్ ఏవి? నేను ఇయ్యను, నువ్వు చెప్పి. వాడ నిల్చొని చెప్పు ఫస్ట్, ఆ తర్వాత ఇస్తావి. కానీ నీ ఐస్ ఏవి? Nose, teeth, ears, ears, ears. Head ఏది? లిప్స్ ఏవి? నెక్, నెక్, ఏ neck, neck, neck. Raise your hands. అబ్బో, stomach, legs, back, front, sit down. ఏం పేరు నీ పేరు? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? బండి సౌండ్ అవుతుందో ఊరు? శ్యామ్ బండేనా? వామ్మో, వెరీ టాలెంటెడ్. నిజంగా బండి పోతుంది అది ఎఫ్జెడ్ హారన్ సౌండ్ వినబడంగానే వాడు చూడండి. ఏ బిల్ కాదు. పెట్టాలి ఇప్పుడు, దెబ్బలు పడతాయి నీకు. మంచిగా పెట్టు. ఏంటిది అది? వస్తలేదా? పెట్టు. ఏడ పెట్టాలి? గన్నా. అదేంటిది? పెట్టు, ఏందో పెట్టు. అట్లనేనా పెట్టేది? గన్నా. ఏంటిది అది? నీ. ఇంకా ఇవన్నీ పెట్టు నువ్వు ఫస్ట్. ఇవన్నీ ఏడున్నాయి ఆడ పెట్టు. ఆడ లేవు కానీ నువ్వు పెట్టు. నువ్వు పెట్టేది ఏదో పెట్టు, పెట్టు. ఏంటిది అది? నోసు. అది ఈడ. ఇయర్స్ ఇవి. ఇవి. అదేంటిది? ఇక్కడ హెడ్. ఇది ఈయన లెక్క లేదా హెడ్ లాగా? ఏమైంది తల్లి? పెట్టు, పెట్టు. టంగ్.
మౌత్. అది ఆడ పెట్టు. ఏందిరా, ఎంత నైస్‌గా ఏడుస్తా చూడండి నా బిడ్డ. ఇంగో. Good boy. Nose, eyes, head, ears, tongue, mouth, stomach, leg, knee, fingers, eyes. Time అయితే ఎంత అవుతుందిరా పొట్టి? 7:13 అవుతుంది. ఇంకా పచ్చి పులుసు పోసు పెట్టలేదు. ఇప్పటిదాకా ఫోన్ మాట్లాడుకుంటే ఏదన్నా మా అక్క ఫోన్ చేసి ఉండే, గ్యాప్ వచ్చింది. ఇంకా అన్నం తినాలి, అన్నం తినిపించాలి. ఈరోజే ఈ వ్లాగ్ అప్లోడ్ చేస్తా. ప్లీజ్ లైక్ చేయండి. అట్లనే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చిన్నోడైతే దెబ్బల మొండి, దెబ్బల మీద దెబ్బలు పడుతుండు. ఇప్పుడే కొడతా, ఇప్పుడే మర్చిపోతాడు. ఇది ఓపెన్ చేయి అంటాడు, అది ఓపెన్ చేయి అంటాడు. వచ్చి మీద పండుకుంటాడు, బుజ్జి చుట్టూ తిరుగుతాడు, ఏడ మీద పడతాడు అనిపిస్తుంది, ఆమె మీద కూర్చుంటాడు, అంతా ఆగమాగం చేస్తాడు. పెద్ద టార్చర్ ఉంది నాకు, ఇక చెప్పలేను, నో వర్డ్స్. అట్లుంటుంది. కొంచెం గ్యాప్ తీసుకునేది ఉండే, ఇక గ్యాప్ వీడియో కూడా తీస్తా. ఎన్ని ఇయర్స్ ఉండాలని. ఇగో ఎట్లా తిరుగుతుంది. నేను అవుతుంది, నీ పెండ్లి అవుతుంది, సరిపోను అవుతుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా అన్నం తిని వీడియో ఎండ్ చేసేస్తా. కానీ అన్నం తినేది ఇక అవన్నీ ఏం పెట్టాను, ఎందుకంటే ఎప్పుడు ఏం చేసేది తెలుస్తలేడు చిన్నవని వీడు. వీళ్ళ డాడీ, వీళ్ళ బాబాయ్ ఎవ్వరు రాలే అనమాట. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. చుట్టూ తిరగొద్దు, చుట్టూ తిరగొద్దు.